ప్రతి రంగంలో ఒక గురువు లాంటి వాళ్ళు ఉండాలి సార్ అంటారు. ఈ ప్రిపరేషన్లో కోచింగ్ అనేది ఎంతవరకు అవసరం పడుతుంది? లేదంటే కోచింగ్ అవసరం లేదనుకుంటే సెల్ఫ్ ప్రిపరేషన్లో కూడా మనం సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి? మీ యొక్క ఒపీనియన్ చెప్పండి.
రైట్ అండి. ఇది కూడా చాలామంది స్టూడెంట్స్కి వచ్చే క్వశ్చన్ అది. నాకు నిజంగా ఒక కమర్షియల్ కోచింగ్ సెంటర్ అయితే లేదు. అండ్ నేను ఇప్పుడు చెప్తున్న దానికి మళ్ళీ నాకేమైనా కోచింగ్ సెంటర్ ఉందనుకుంటారేమో అని చెప్తున్నాను నేను. ఒక స్టూడెంట్కి సక్సెస్ ఎంత అవసరమో ఆ సక్సెస్ సాధించడానికి గురువు కూడా అంతే అవసరం. ఇప్పుడు ఈ స్టూడియోకి వచ్చాను నేను. నిన్న మీ సార్ కాల్ చేసి, సార్ నాగోల్లో ఉంటుంది, ఉప్పల్ మెట్రో దాటంగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నారు, రైట్? సో అది చెప్పేస్తే నేను రావాలి ఏమని, అదొక్క చాలు కదా నాకు. కానీ గూగుల్ మ్యాప్స్ పంపించారు, రైట్? గూగుల్ మ్యాప్స్ ద్వారా నేను ఈ స్టూడియోకి వచ్చి రీచ్ అయ్యాను, correct? Google Maps is like coaching center. U P S C లేదా group one కొట్టాలి అంటే నువ్వు ఎగ్జామ్ రాసి బుక్స్ చదివితే వచ్చేస్తుంది అనేది జనరలైజ్డ్ థింగ్. కానీ ఆ బుక్లో ఏ పాయింట్ పట్టుకోవాలి, ఆ బుక్లో ఏ విషయాల మీద అవగాహన తెచ్చుకోవాలి, ఆ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ తర్వాత ఎగ్జామ్ రోజు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడాను నీకు గురువు ద్వారానే వస్తుంది. గురువులు ఎక్కడ ఉంటారండి? కోచింగ్ సెంటర్లో ఉంటారు. సో ఆ ఉద్దేశంలో కోచింగ్ అనేది అవసరం అంటారు. That is my opinion.
Chandu గారు, మీరు చెప్పండి, మీరు సెల్ఫ్ ప్రిపేర్ అయ్యారా లేదంటే ఏదైనా కోచింగ్ తీసుకున్నారా సార్?
కోచింగ్ అనేది పెద్దగా ఎక్కడ తీసుకోలేదండి. కోచింగ్ కంటే ఎక్కువ గైడెన్స్ అనేది లేదా మెంటర్షిప్ అనేది తీసుకున్నానండి చాలా మంది దగ్గర. అందులో sathish pendyala సార్ కూడా గారి దగ్గర కూడా తీసుకున్నాను నేను. సో కోచింగ్ మ్యాండేటరీ అని చెప్పను, అండ్ కోచింగ్ అవసరం లేదని కూడా చెప్పనండి. కోచింగ్ అనేది ఒక ప్రాపర్ పాత్ చూపిస్తుంది అట్లీస్ట్. సో కానీ అంతకంటే ఎక్కువ గైడెన్స్ కానీ మెంటర్షిప్ కానీ ఎవరైనా ప్రొవైడ్ చేస్తుంటే that is the best thing అండి. ఎందుకంటే మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే పడవ వేసుకుని వెళ్ళిపోతూనే ఉంటామండి, ప్రాపర్ డైరెక్షన్ ఉండదు, రివర్ ఎలా పోతుంటే అలా పోతూ ఉంటాము. కానీ ఒక మెంటర్ కానీ ఒక గైడెన్స్ కానీ ఉంటే అట్లీస్ట్ మనకు ఒక స్టిక్ పట్టుకొని ఆ ఫ్లోకి అగైనెస్ట్గా మనం ట్రావెల్ చేయాలి అంటే మెంటర్ కానీ గైడెన్స్ కానీ అనేది కంపల్సరీ ఉండాలి అని నేను బిలీవ్ చేస్తున్నాను అండి. అండ్ నేను మెయిన్స్ ఆర్ఆర్పి ప్రోగ్రాంలో కావచ్చు లేదా సార్ దగ్గర తీసుకున్నప్పుడు కావచ్చు, సార్ హోలిస్టిక్గా చెప్పేవారండి. అంటే టాపిక్ ఎక్కడి వరకు అక్కడ వరకు చెప్పేసి వెళ్ళిపోదామని కాకుండా టాపిక్ చుట్టుపక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎలా కవర్ చేసుకోవాలి, ఎలా ఆలోచించాలి అనేది బాగా హెల్ప్ చేశారండి. సో అది కూడా చాలా హెల్ప్ అయింది. సో ఇలా చెప్పేవాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలా చెప్పడం వల్లనే మనకి ఎంతవరకు మనం ప్రోగ్రెస్ అవుతున్నాము అండ్ ఓన్లీ సబ్జెక్టే కాకుండా అదర్ అదర్ థింగ్స్ కూడా మనం గ్యాదర్ చేసుకున్నట్లు ఉంటుంది. సో అది మనకు ప్రాపర్ ఆన్సర్ రైటింగ్లో హెల్ప్ అవుతుందండి.